ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇదే అంశంపై మనం డిబేట్ చర్చించబోతున్నాం. మనతో పాటుగా వైసీపీ నుంచి వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా టీడీపీ నుంచి సురేంద్ర నాయుడు గారు, కాంగ్రెస్ నుంచి సైదా గారు, ప్రముఖ విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు, నలుగురు సిద్ధంగా ఉన్నారు. రైట్, ముందుగా వెంకటలక్ష్మి గారు, వైసీపీ మీ పార్టీ అధినేత మీదే హత్యాయత్నం కేసు నమోదైంది. నిజంగా ఇది మీరేమనుకుంటున్నారు? ఇది అప్పుడు నిజంగానే అటెంప్ట్ జరిగిందా రఘురామకృష్ణరాజు మీద? అంటే మీ పార్టీ స్టాండ్ అయితే ఏదో నేరం చేశారు, ఆ నేరం మీద అరెస్ట్ చేశామని మీరు బలంగా చెప్పుకుంటూ వచ్చారు. నిజానికి ఆ నేరం ఏంటనేది ఇంకా కూడా క్లారిటీ లేదు. కనీసం ఇప్పటికైనా మీరన్నా ఇస్తారా ఆ క్లారిటీ? బట్ ఆయన తీసుకెళ్లడం, కొట్టడం, జైలుకి తీసుకెళ్ళడం ఇదంతా అయితే నిజమనే భావన అయితే బలంగా ఉంది. వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మి గారు you better check your phone. మీరు మ్యూట్లో ఉన్నట్టుగా ఉన్నారు, అన్మ్యూట్ your self.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, బీఆర్కే టీవీ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు కేసు నమోదు చేయడం అనేది దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టుగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కేసు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఏం లేదని కోర్టు కూడా కొట్టివేయడం జరిగింది. మళ్ళీ దాన్ని ఈ రోజు రీఓపెన్ చేస్తూ కక్ష సాధింపు చర్యగా ఈ రోజు వీళ్ళు చేయడం అనే దాన్ని మాత్రం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. నిజమెంత అబద్ధమెంత కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే కూడా అది నిజమని కూడా వెంటనే చెప్పేయడానికి కూడా లేదు కాబట్టి అది ట్వీట్ కూడా చేశారు. ఆ ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఆయన స్పందించి వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నామని. దీని మీద న్యాయం అనేది, ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఈ రోజు అధికారం వాళ్ళ చేతిలో ఉందని ఏ కేసు పడితే ఆ కేసు నమోదు చేసి ఈ రోజు పెట్టడం అనేది అది ఏ సమంజసంగా లేదని మా భావన.
కానీ వెంకటలక్ష్మి గారు, నేనేమంటానంటే కనీసం మీరు మీరు వైసీపీ ప్రభుత్వంలో ఉండగా, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మొన్నటి వరకు కూడా గవర్నమెంట్లో ఉంది, సరే ఆ పార్టీ నేతగా మీరు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. సరే ఆ కేసు ఏ ఏ కేసు మీద అయితే ఆయన అరెస్ట్ చేశారు, ఆ కేసు డీటెయిల్స్ మీరైనా చెప్పగలరా కనీసం? ఎందుకంటే చాలామందికి తెలియదు ఏ బేసిస్ మీద ఏ కేసు మీద అరెస్ట్ చేశారు ఆయన్ని అనేది.
ఆ రోజు ఆయన చే ఆయన ఏ కేసు మీద అరెస్ట్ చేశారనేది నిజం చెప్పాలంటే నాకు కూడా అంత క్లారిటీగా నేను డెప్త్ లోకి వెళ్ళలేదండి. ఇప్పుడు నాకు సడన్ గా బయట ఉన్నప్పుడు నాకు కాల్ వచ్చింది డిబేట్ దానికోసం, చిన్న హాస్పిటల్లో ఒకరు చూడడానికి వచ్చాను నేను.
రైట్ రైట్
అయితే ఆ విషయం అప్పుడు జరిగిన విషయం ఉంది. తర్వాత దాన్ని కోర్టు కూడా కొట్టివేసింది. రఘురామకృష్ణరాజు గారు కూడా నోటికి ఎట్లాంటి మాటలు వస్తే ఆ మాటలన్నీ అప్పుడు మాట్లాడారు. మళ్ళీ దాన్ని ఇప్పుడు రీఓపెన్ చేసి కేసు పెట్టడం జరిగిందంటే మాత్రం అది కరెక్ట్ గా కాదు. కోర్టు కొట్టిన దాన్ని కూడా ఇప్పుడు ఈ రోజు మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు. కాబట్టి నిజానిజాలు తేలాల్సి ఉంది. ఆరోపణలు అనేవి అందరికీ జరుగుతూ ఉంటాయి, కానీ నిజం అనేది తేలుతుంది.
ఏదైతే వాళ్ళు స్టార్ట్ చేశారో ఇప్పుడు అవే స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా దాడులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, కార్యకర్తల మీద పెడతా ఉన్నారు, నాయకుల మీద పెడతా ఉన్నారు.
అంటే మీ మీ ప్రభుత్వంలో జరగలేదా? మీ ప్రభుత్వంలో అలా కేసులు పెట్టడం కానీ అలా అరెస్ట్ చేయడం కానీ జరగలేదా?
మా మా ప్రభుత్వంలో ఎప్పుడు కూడా అలా లేనివి పెట్టడం లేనివి పెట్టడం అంటూ మాత్రం జరగలేదండి.
అంతా సక్రమంగానే జరిగిందా?
అన్యాయంగా అరెస్ట్ చేయడం కూడా జరగలేదు. అలాంటి దారుణమైనటువంటి హింసాకాండ జరిగే ప్రభుత్వం కూడా ఎప్పుడు మాది కాదు. ఈ రోజు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మొన్నటికి మొన్న మా వార్డు దగ్గరే ఫ్లెక్సీలు పెడితే చింపేయడం జరిగింది మా వైసీపీ కార్పొరేటర్ ప్రేమ్ మీద. ఎక్కడ చూసినా ఇలాంటివి జరుగుతా ఉన్నాయి. ఈ రోజు జరగడం కూడా ఇది మాకేం కొత్తగా లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి ఒక నెల దాటింది. నెల దాటినప్పటి నుంచి వీళ్ళు పథకాలు అమలు చేయడం దానికంటే కూడా కక్ష సాధింపు చర్యల మీదే వీళ్ళు ఎక్కువ ఫోకస్ చూపిస్తున్నారు. కాబట్టి ఇది జరుగుతున్నది కూడా జనంకి తెలుసు. కాబట్టి మేము వాళ్ళ విజ్ఞతకే మేము కూడా వదిలేస్తున్నాం. న్యాయ న్యాయాలు అనేవి తేలాల్సి ఉంది, ప్రజలు చూస్తున్నారు.
రైట్
ఖచ్చితంగా కూడా దీనికి ఆ ఎవరి వల్ల తప్పుంటే వాళ్ళు తప్పకుండా శిక్ష పడుతుంది. అది మా వల్ల తప్పుంటే మాకు పడుతుంది, లేదంటే వాళ్ళ వల్ల తప్పుంటే వాళ్ళకి పడుతుంది. కనుక ఈ సందర్భంగా ఇదైతే ఈ రోజు చేసింది అయితే మాత్రం కరెక్ట్ గా కాదైనా ఒక మాజీ సీఎం మీద ఈ రోజు హత్యాయత్నం కేసు అనేది నమోదు చేయించడం అనేది ఇది మటుకు కోర్టు కొట్టేసిన విషయాన్ని కూడా అధికారం వాళ్ళ చేతిలో ఉందని చెప్పి ఈ రోజు కేసు నమోదు చేయడం అనేదాన్ని మేము ఖండిస్తున్నాం మా పార్టీ తరఫున.
రైట్ రైట్ టీడీపీ నుంచి సురేంద్ర నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. సురేంద్ర నాయుడు గారు, ఈ కేసుని మీరు ఏ విధంగా చూస్తారు?